ప్రమాదం జరిగి ఇప్పుడు 4 రోజులు అవుతున్నా యజమాని ఇంతవరకు అరెస్ట్ చేయలే. ఎల్జీ పాలిమర్స్ డైరెక్టర్ని కూడా, మల్టీనేషనల్ కంపెనీ అయినా కూడా డైరెక్టర్లు ఆ రోజు అరెస్ట్ చేశారు. జైల్లో ఉన్నారు నెల రోజులు. 17 మంది ప్రాణాలు పొట్టను పెట్టుకుంటే ఈరోజు కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం వైఖరి కాదు, కార్పొరేట్ అనుకూలమైనటువంటి వైఖరి చంద్రబాబు నాయుడు గారు అవలంబిస్తున్నారు. అందుకని పైకి నష్టపరిహారం అనేది ప్రకటించినా నష్టపరిహారం పరిష్కారం కాదు. ఎన్ని కోట్లు ఇచ్చినా ప్రాణాలు రావు. ఎవరికి కూడా ఈరోజు భద్రత అనేది లేదు.
ఎస్ఈజెడ్కి భూములు ఇవ్వొద్దని ఉద్యమాలు చేశాం. స్థానికులకు ఉద్యోగాలు ఇస్తామంటే, కాలుష్యం లేని పరిశ్రమలు తీసుకువస్తామంటే 2004లో భూములు ఇచ్చారు. రైతుల నుంచి 2,95,000కి తీసుకున్న భూమిని కోట్ల రూపాయలకు అమ్ముకుంటున్నారు. ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో ప్రాణాలు పోతున్నాయి. ఉద్యోగాలకి వెళ్ళడానికే కార్మికులు భయపడే పరిస్థితి తీసుకువచ్చారు. పరిహారంతో పోయిన ప్రాణాలు తిరిగి రావు. పరిశ్రమల్లో ప్రమాదాల నివారణపై దృష్టి సారించాలని సిఐటి రాష్ట్ర నాయకుడు సిహెచ్ నరసింహరావు అన్నారు. ఆయన ఆదివారం అచ్యుతాపురంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు 62 జీవోని తీసుకువచ్చి పరిశ్రమలు తనిఖీలు లేకుండా అడ్డుకున్నారు. ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నారుగా, ఆ జీవోను రద్దు చేయండి. నిబంధనలకు విరుద్ధంగా పరిశ్రమలు నిర్మిస్తే ఇంతవరకు అధికారులు పట్టించుకోలేదంటే ఆశ్చర్యంగా ఉంది. ప్రమాదం జరిగినప్పుడు హడావుడి చేయడం కాదు, నిరంతరము పర్యవేక్షించి నిబంధనలపై కఠినంగా ఉండాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రాంగుల రాము, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో అలాగే పరవాడ ఫార్మాలో జరుగుతున్నటువంటి ఫార్మా కంపెనీల ప్రమాదాలను అరికట్టాలని, ప్రజలు ప్రాణాలు కాపాడాలని సిఐటియు రాష్ట్ర వ్యాప్తంగా నిన్న నిరసన తెలియజేయడం జరిగింది. అలాగే భవిష్యత్తులో మళ్ళీ 28వ తేదీన కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కూడా కలిసి ఈ నిరసన తెలియజేయాలని కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం. ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, వాటి ప్రాథమికమైన మూలాలు ఏమిటి అనే దానిలోకి ప్రభుత్వం ఇంతవరకు వెళ్ళ. ప్రభుత్వం యాజమాన్యాన్ని రక్షించేటువంటి విధంగా వ్యవహరిస్తున్నది అని భావించాల్సిన పరిస్థితి ఏర్పడింది. యాజమాన్యం 100% నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఎసెన్షియాలో ప్రమాదం జరిగి 17 మందిని పొట్టన పెట్టుకున్నారు. 36 మంది గాయాలతోటి హాస్పిటల్లో ఉన్నారు. అందువల్ల ఈ ప్రమాదం అత్యంత దారుణమైనటువంటి ప్రమాదం. ఇటువంటి ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయి. దీన్ని నివారించకపోవడానికి ప్రధానమైన కారణం ప్రభుత్వం యొక్క విధానాలు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా మార్చి 28, 2019లో ఆ జీవోని తీసుకొచ్చారు. ఆ జీవో ప్రకారం ఈపీజెడ్లు, ఎస్సీజెడ్లు ఎక్కడా ఎటువంటి తనిఖీలు చేయడానికి లేదు. ఫార్మాయే కాదు, ఇతర కంపెనీలు కూడా చేయడానికి లేదు. ఎందుకు తనిఖీలు చేయకూడదు? ప్రమాదాలు నివారించాలంటే తనిఖీలు తప్పనిసరిగా అవసరం. ఫ్యాక్టరీ యాక్ట్ అది. కానీ యాక్ట్ని మినహాయించి చంద్రబాబు నాయుడు గారు ఈ జీవో ఎందుకు జారీ చేశారు? ప్రమాదం జరిగి ఇప్పుడు 4 రోజులు అవుతున్నా యజమాని ఇంతవరకు అరెస్ట్ చేయలే. ఎల్జీ పాలిమర్స్ డైరెక్టర్ని కూడా, మల్టీనేషనల్ కంపెనీ అయినా కూడా డైరెక్టర్లు ఆ రోజు అరెస్ట్ చేశారు. జైల్లో ఉన్నారు నెల రోజులు. 17 మంది ప్రాణాలు పొట్టను పెట్టుకుంటే ఈరోజు కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం వైఖరి కాదు, కార్పొరేట్ అనుకూలమైనటువంటి వైఖరి చంద్రబాబు నాయుడు గారు అవలంబిస్తున్నారు. అందుకని పైకి నష్టపరిహారం అనేది ప్రకటించినా నష్టపరిహారం పరిష్కారం కాదు. ఎన్ని కోట్లు ఇచ్చినా ప్రాణాలు రావు. ఎవరికి కూడా ఈరోజు భద్రత అనేది లేదు. Is of doing business అనేటువంటి పేరుతోటి యజమానుల పట్ల సామరస్యంగా ఉండాలి అనేటువంటి పేరుతో వాళ్ళకి ఎటువంటి నొప్పి కలవకూడదని is of డూయింగే కాదు, స్పీడ్ ఆఫ్ బిజినెస్ అని ఎప్పుడు 18వ తేదీ ఈ నెల చంద్రబాబు నాయుడు గారు శ్రీ సిటీలో ఉపన్యాసం ఇచ్చారు. వాళ్ళకి స్పీడ్గా భూములు ఇచ్చేయాలి, వాళ్ళకి స్పీడ్గా రాయితీలన్నీ ఇచ్చేయాలి. ఎస్ఈజెడ్లో ఒక్క పైసా పన్ను ఉండదు, అన్ని రాయితీలు ఇచ్చేయాలి. యజమానులకు అన్నీ కావాలి, కానీ కార్మికుల ప్రాణాలు రక్షించకూడదు. ప్రభుత్వాలు ఈరోజు రైతుల దగ్గర బలవంతంగా భూములు లాక్కొని పారిశ్రామికవేత్తలకు చౌకగా ఇచ్చి ఈరోజు డైరెక్టర్ జనరల్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం, డీజీ ఇచ్చినటువంటి ప్రకారం అసలు ఈ కంపెనీ ఎసెన్షియా కంపెనీ యొక్క డిజైనే తప్పని ఇచ్చారు. డిజైనే తప్పని, డిజైన్ దగ్గర నుంచి వాడు చేసిన తప్పులు లోపాలు అనేకం, ఒకటి కాదు రెండు కాదు, అనేక లోపాలు అనేటువంటిది ఉన్నాయి. యాజమాన్యం యొక్క వైఫల్యం వల్ల, నిర్లక్ష్యం వల్ల మాత్రమే భద్రతా చర్యలు ప్రమాణాలు పాటించకుండా అంతకుముందు తనిఖీ జరిగిన ఆ తనిఖీలో కనిపెట్టిన లోపాలని ఎత్తి చూపిన ఆ లోపాలను సరిదిద్దుకోలేదు. అందువల్ల తర్వాత మళ్ళీ ఈ ప్రమాదాలు అనేటువంటి జరిగింది. మేము పదే పదే చెబుతున్నాం, ఈ రోజు కాదు, సేఫ్టీ ఆడిట్ జరగాలి. తరచుగా తనిఖీలు జరగకపోవడమే ఈ ప్రమాదాలకు మూల కారణం అని. అందుకని ఈ ప్రమాదాల ముందు అరికట్టండి. మీరు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినా కూడా మనుషులు ప్రాణాలు రావు. ఎంతైనా డబ్బు అంటే డబ్బులు ఇచ్చేస్తే సరిపోతుందని. ఏం పెద్ద ప్రమాదం జరిగితే ఏం కోటి రూపాయలు ఇస్తున్నారు, లేకపోతే 20 లక్షలు ఇస్తున్నారు. ఏం వాడిది ప్రాణం కాదా? వాడిది ప్రాణం కాదండి. అందుకని అంటే ప్రజల ఒత్తిడి ఉంటే రాజకీయం చేయడం తప్ప, ఈ ప్రమాదాలను రాజకీయం చేయడం తప్ప, ప్రమాదాలను ప్రమాదంగా చూసి మనుషుల ప్రాణాలు కాపాడాలి అనేటువంటి వైఖరిగా ప్రభుత్వాలు అవలంబించట్లేదు. నిన్న వారి మంత్రి గారు వచ్చి వారంతా బాగా పాటించారు, కానీ అయినా ఘోరమైన ప్రమాదం జరిగిందని చెబుతున్నారు. అన్నీ పాటిస్తే ఎందుకు జరుగుతాయి? ఇదే యజమానులు కొమ్ముగాయడం అంటే అదే. Is of doing సిద్ధాంతమే కేంద్ర ప్రభుత్వాన్ని పోటీ పెట్టి రాష్ట్రాల మధ్య మీ భూములు చౌకగా ఇవ్వండి, ఆ రాష్ట్రంలో చౌకగా ఇస్తున్నారని ఈ రాష్ట్రంలో చౌకగా, గుజరాత్లో చౌకగా ఇస్తున్నారని ఆంధ్రప్రదేశ్లో చౌకగా ఇస్తున్నారని తమిళనాడులో, అట్లా రైతులు భూములు కొట్టేయడానికి వీళ్ళ మధ్య పోటీ పెట్టి, అందుకే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను is of డూయింగ్లో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్. ఏమిటి ఫస్ట్? ఈ ప్రమాదాలు చేయడానికి యజమానులకు అనుకూలంగా సమ్మెలు చేయకూడదు, పోరాటాలు చేయకూడదు, అడగకూడదు, మాట్లాడకూడదు. ఇది is of doing business అంటే. అందుకని అడగకపోతే కార్మికులు సంఘాలను పెట్టనివ్వరు. ఇక్కడ సంఘాలు లేకుండా ఉండడమే ప్రధానమైన కారణం. సంఘాలు ఉంటే కార్మికులు చెబుతారు, నోరిప్పగలుగుతారు, మాట్లాడగలుగుతారు, సలహా చెప్తారు. కానీ ఇప్పుడు యూనియన్ లేనప్పుడు ఎవరైనా మాట్లాడినా మాట్లాడిన వాడిని నోరు నొక్కుతారు. యూనియన్ లేకపోవడం ఈరోజు ప్రమాదాలు జరగడానికి ఇంకో మూల కారణం యూనియన్లు లేకపోవడం. ఎస్సీజెడ్లో యూనియన్లు పెట్టనివ్వడం వల్ల, చట్టం ప్రకారం యూనియన్లు పెట్టచ్చు, కానీ యూనియన్లు పెట్టకుండా యజమానులు అడ్డుకుంటున్నారు. అందువల్ల ఈ పద్ధతులు మారాలా, ఎస్సీజెడ్ల యొక్క విధానం మారాలా.